కథ పేరు ధర్మ సందేహము. పూర్వం ఒక గ్రామంలో ఒక గురువు, ముగ్గురు శిష్యులు ఉండేవారు. ఒకసారి గురువుగారు తన శిష్యులతో సహా ఆ ప్రక్క గ్రామానికి బయలుదేరారు. కొంత దూరం వచ్చేసరికి గురువుగారికి దాహం వేసింది. ఆ చుట్టుప్రక్కల చూస్తే ఎక్కడా నీటి చుక్క కనిపించలేదు. కానీ ఆ దగ్గరలోనే ఒక చిన్న ఊరు కనిపించింది. గురువుగారు తన శిష్యుల్లో ఒకణ్ణి పిలిచి, శిష్య, చాలా దాహంగా ఉంది, కాస్త దాహం తీర్చుకొని గాని బయలుదేరలేను. నువ్వు ఆ కనపడే ఊళ్ళోకి పోయి ఎవరినైనా అడిగి కాసిని చల్ల చుక్క పట్టుకురా, నువ్వు వచ్చేదాకా మేము ఈ చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటాం అన్నారు. శిష్యుడు సరేనని బయలుదేరి ఆ ఊళ్ళో ఒక ధనవంతుని ఇంటికి వెళ్ళి తమ గురువుగారు దాహం కోరిన సంగతి చెప్పి కాసిని చల్ల ఇవ్వమని అడిగాడు. ఇంటి యజమాని సరే అలాగే ఇస్తాను, ఉండండి అని లోపలికి పోయాడు. ఇంతలో శిష్యుడి కళ్ళు అక్కడే ఉన్న పశువుల కొట్టంపై పడ్డాయి. కొట్టంలో ఒక గేదెకు బారెడేసి కొమ్ములున్నాయి. అప్పుడు శిష్యుడికి ఒక ధర్మ సందేహం కలిగింది. అరెరే, ఈ గేదెకి ఇంత పొడుగు కొమ్ములున్నాయే, ఒకవేళ ఇది చస్తే దీన్ని ఇంట్లో నుంచి బయటికి లాగడం ఎలాగా అని. శిష్యుడు ఇలా ఆలోచిస్తుండగా ఇంటి యజమాని చల్ల తీసుకొచ్చాడు. ఆయన్ని చూడగానే శిష్యుడు చల్ల తీసుకోకుండానే, ఏమండి, మీ గేదెకి ఇంత బోరాటి కొమ్ములున్నాయే, ఒకవేళ అది చస్తే దీన్ని బయటికి ఎలా ఈడుస్తారండి అని అడిగాడు. అది వినేసరికి ఇంటి యజమానికి చాలా కోపం వచ్చింది. చాలు చాలేవయ్యా, చల్లకని వచ్చిన వాడివి, నీ పని నువ్వు చూసుకొని పోక నా గేదె చస్తుందని అశుభం పలుకుతావా, నీకు చల్ల ఇవ్వను పో అని వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి పోయాడు. శిష్యుడు తెల్లమొహం వేసుకొని వట్టి చేతులతో గురువుగారి దగ్గరికి తిరిగొచ్చి జరిగిందంతా చెప్పకుండా, ఈ ఊళ్ళో ఎవరూ చల్ల ఇవ్వమన్నారు అని చెప్పాడు. అప్పుడు గురువుగారు తన రెండో శిష్యుణ్ణి పిలిచి, ఒరే, నువ్వన్నా పోయి సాధించుకురారా, దాహం మరీ ఎక్కువవుతోంది అన్నారు. రెండో శిష్యుడు కూడా బయలుదేరి అదే ఇంటికి వచ్చి చల్ల అడిగాడు. అప్పుడు ఇంటి యజమాని అంతకు ముందే ఒక అతను వచ్చి చల్ల అడిగిన సంగతి, తర్వాత తన గేదె చస్తుందేమోనని అశుభం పలికిన సంగతి చెప్పాడు. అదంతా విని చివరికి ఈ శిష్యుడు, వాడి మొహం వాడికేం తెలుసు, గేదె చస్తేనేం దాని కొమ్ములు రెండు నరికి పారేస్తే తేలికగా బయటికి లాగేయవచ్చు అన్నాడు తన బుర్రలో ఉన్న తెలివినంత ఉపయోగించి. అది వినేసరికి ఇంటి యజమానికి అరికాలి మంట నెత్తికెక్కింది. ఏమయ్యా, నువ్వు ఘనుడువేనే ఏమో అనుకున్నాను, మొదట వచ్చిన అతను గేదె చస్తుందేమో అని మాత్రం అనేసి ఊరుకున్నాడు.
నువ్వు గేదె చావటం, కొమ్ములు కోసి పారేయడం కూడా అనేసావా? పో పో, నీకు చల్ల ఇవ్వను అన్నాడు. శిష్యుడు చేసేది లేక వట్టి చేతులతో గురువుగారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు గురువుగారు తన మూడో శిష్యుణ్ణి పిలిచి, ఇక నువ్వన్నా నిర్వాకం చేసుకునిరా, నీ వల్ల కాకపోతే అప్పుడు ఇక నేనే పోతాను అని పంపాడు. మూడో శిష్యుడు కూడా అదే ఇంటికి వచ్చి చల్ల అడిగాడు. అప్పుడు ఇంటి యజమాని అంతకు ముందు ఇద్దరు వచ్చి ఇలాగే చల్ల అడిగి మొదటి అతను అశుభం పలికిన సంగతి, రెండో అతను అంతకంటే అశుభంగా మాట్లాడిన సంగతి చెప్పాడు. అదంతా విని శిష్యుడు, వాళ్ళ మొహం, వాళ్ళకు ఆ మాత్రం తెలివితేటలు ఉంటే ఇంకేం, గీత చస్తేనేం, దాని తల వరకు నరికివేస్తే తల వేరే మొండం వేరే బయటికి తేలికగా చేర్చవచ్చు అన్నాడు. అది వినేసరికి ఇంటి యజమానికి ఒళ్ళు మండిపోయింది. ఇక కట్టి పెట్టవయ్యా, ఇంకా ఏదో చెప్పొచ్చావనుకున్నాను, నీకంటే వాళ్ళే నయమనిపించారు, నడు నడు, వచ్చిందాన్నే పో, నీకు చల్ల ఇవ్వనన్నాడు. ఈ శిష్యుడు కూడా వట్టి చేతులతో తిరిగొచ్చేసరికి గురువుగారికి చాలా చిన్నతనమైంది. వాళ్ళ అప్రయోజకత్వం తనకే తలవంపులని అనుకున్నాడు. అయినా కాస్త చల్లచొక్క ఇవ్వడానికి ఎవరికీ దయ కలగకపోవడానికి కారణమేమై ఉంటుందా అని ఆలోచిస్తూ, సరే ఏం చేస్తారు, నేనే పోయి ముష్టెత్తుతాను, నేను వచ్చే వరకు ఇక్కడ ఉండండి అని ముగ్గురు శిష్యుల్ని చెట్టు కింద వదిలిపెట్టి గురువు కూడా బయలుదేరి అదే ఇంటికి వచ్చాడు. ఇంటి యజమాని గురువుగారితో అంతకు ముందు వచ్చిన ముగ్గురు సంగతి, వాళ్ళు ఒక్కొక్కరు ఎలా అశుభం పలికింది చెప్పాడు. అంతా విని గురువుగారు ఇలా అన్నారు, వాళ్ళ తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ పాటి స్వల్ప విషయానికి పెద్ద ఆలోచన కావాలా? గేదె చచ్చిందే అనుకోండి, ఆ చచ్చిన చోటనే ఒక పెద్ద గొయ్యి తీసి దాంట్లో గేదెని పూడ్చిపెట్టవచ్చు కదా. ఇది వింటుంటే ఇంటి యజమాని గురువుగారిని ఆపలాన నమిలి మింగేద్దామా అన్నంత కోపం వచ్చింది. ఆ మూలనున్న దుడ్డు కర్ర తీసుకొని, చాలు చాలేవయ్యా, ఇక అట్టే వాగావంటే నీ ప్రాణం దక్కదు, నీకంటే ఆ ముగ్గురే నయమనిపించారే, పో, ఇంకా మజ్జిగ అడగవచ్చునా సిగ్గులేక అంటూ గురువు వెంబడి పడ్డాడు. గురువు వెనక్కి తిరిగి చూడకుండా కాలికి బుద్ధి చెప్పి శిష్యుల దగ్గరికి చేరుకున్నాడు. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉంటే తమ ప్రాణాలు దక్కవని నాలుక పిడచకట్టుకుపోతున్న గురు శిష్యులతో సహా అక్కడి నుంచి మకాం ఎత్తేశాడు.